MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. గురజాల పట్టణంలో సీఐ భాస్కరరావు ఆధ్వర్యంలో యువత మత్తు పదార్థాలకు బానిసలు కావద్దని గురజాల పట్టణంలో పోలీస్ స్టేషన్ నుండి విద్యార్థులచే భారీ ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొని డ్రగ్స్ కు బానిసలు కాకండి, మత్తు పదార్థాలను మానండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి అంటూ ర్యాలీలో నినాదాలు చేశారు. అనంతరం గుంటూరు రోడ్లోని బ్రహ్మనాయుడు సెంటర్లో విద్యార్థిని విద్యార్థులు మనోహరంగా ఏర్పాటు అయి మత్తు పదార్థాలు సేవించము అని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో C Vinod Kumar, C Ananthalakshmi, police సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
డ్రగ్స్ వద్దు, మత్తులో చేసుకోకండి, మీ జీవితం చిత్తు అనాలి. డ్రగ్స్ని తరిమి కొడదాం, ఓకేనా? యువతని కాపాడుకుందాం అనాలి, సరేనా? చేసుకోకండి, డ్రగ్స్ని తరిమి కొడదాం. మత్తులో చేసుకోకండి, డ్రగ్స్ని తరిమి కొడదాం. డ్రగ్స్ వద్దు, మత్తులో చేసుకోకండి, డ్రగ్స్ని తరిమి కొడదాం. డ్రగ్స్ వద్దు, మత్తులో చేసుకోకండి, డ్రగ్స్.
వీడు గంజాయి తీసుకోను ఎక్కువ మంది యాక్సిడెంట్లో చనిపోతున్నారు. అది కాకుండా వాళ్ళ ఆర్గాన్స్ పాడవుతున్నాయి, లంగ్స్ పాడవుతున్నాయి, హార్ట్ పాడవుతున్నాయి, లివర్ పాడవుతుంది. ఆటోమేటిక్గా వాడు కొన్నాళ్ళకి చనిపోతున్నాడు. ఇది కాకుండా మెంటల్గా వాడు అప్సెట్ అవుతున్నాడు. ఒక్కసారి ఈ గంజాయికి వాటికి అలవాటు పడితే వాడు నెక్స్ట్ టైం అది ఎక్కడైనా తెచ్చుకోవాలని చెప్పి చదువు మానేసి ఎక్కడ దొరుకుతుందో దొరికే ప్రేయర్కి వైజాగ్, బాగా ఇంటీరియర్ ఒరిస్సా అట్లా వెళ్ళిపోతా ఉన్నాడు. దీంతో పాటు వాడు దొంగతనాలకి ఎక్కువ మంది దొంగలు బీటెక్ స్టూడెంట్స్ ఉంటున్నారు. ఈ మధ్యకాలంలో మనం చూస్తే మీరు పేపర్ కానీ చదువుతా ఉన్నా, టీవీలో న్యూస్ చూస్తున్నా, బీటెక్ అంటే మినిమం డిగ్రీ స్టూడెంట్స్ ఈ చెడు ఉంది. కాబట్టి ఎవరు కూడా ఈ చెడు వ్యసనాలకు లోను కాకుండా ఉన్న అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు ఉన్నతమైన లక్ష్యాన్ని ఎంచుకొని దానికోసం కష్టపడాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మేము మళ్ళీ ప్రతి కాలేజీకి వస్తాం. నిన్న నవోదయ కాలేజీకి వచ్చాం. వాళ్ళందరూ ఉన్నతమైన లక్ష్యాలు కలిగి ఉన్నారు. నిన్న బాగా మాట్లాడారు. చేతులు ఎత్తండి ఒకసారి నవోదయ వాళ్ళు, నిన్న ఎగ్జామ్ రాసిన వాళ్ళు. గుడ్, బాగా రాశారు అందరూ కూడా. మళ్ళీ వస్తాను, మళ్ళీ ఇంకోసారి మీతో ఇంటరాక్ట్ అవుతాను. కాకపోతే ఎవ్వరు కూడా ఈ